చాలా మందికి తెలియని ముచ్చటేందంటే Congress party పెట్టింది ఓ బ్రిటిష్ మనిషి. అటెనక అదే బ్రిటిష్ వాళ్ళ మీద మరలబడి దేశానికి స్వతంత్రం సాధించుట్ల ముంగట నడిచింది. 57 ఏండ్లు మన దేశాన్ని ఏలుడంటే మామూలు ముచ్చట కాదబ్బా. ఎందరో ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులను అందించిన పార్టీ. అందులోకెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు కొత్త కొత్త పేర్లతోని పార్టీలు పెట్టి తోపు లీడర్లు అయినరు. గంత చరిత్రున్న పార్టీ ఇప్పుడు మూడే మూడు రాష్ట్రాలలో పవర్లుంది. ఇంతకు ఇవాళ ముచ్చటేందంటే,
Congress party 138 ఏండ్ల పుట్టినరోజని ఢిల్లీ ఆఫీస్ కాడ జెండా ఎగరేసి మహారాష్ట్రలున్న Nagpur కొచ్చిండ్రు పెద్దలంతా. ముఖ్యమంత్రులు, పిసిసి అధ్యక్షులు, ముఖ్యమైన వాళ్ళొచ్చి పార్లమెంట్ ఎలక్షన్లా ఎట్లా గెలిచాలనో మాట్లాడిండ్రు. న్యాయ స్కీమ్ కింద దేశంలా పేద కుటుంబానికి ప్రతి నెల 6,000 ఇస్తారట ఆ పార్టీని గెలిపిస్తే.
हमको शक्ति मिलने के बाद गरीबों के लिए न्याय स्कीम दिलाएंगे। कम से कम 60-70 हजार रुपए हमारे महिलाओं को बराबर हम देने की व्यवस्था करेंगे।
బీజేపీకి ఓటమి భయం బట్టి కుట్రలు చేస్తుంది. అండ్లకెళ్ళి కొందరు కాంగ్రెస్ దిక్కు చూస్తున్నారన్నారు Rahul సారు.
तो मैंने कहा भाई दिल तेरा कांग्रेस में, शरीर आपका बीजेपी में, मतलब दिल शरीर को कांग्रेस में लाने से डर रहा है।
బీజేపీ చెప్పే డబుల్ ఇంజన్ సర్కార్ అంటేందో గిట్ల చెప్పిండు రేవంత్ రెడ్డి సారు.
डबल इंजन का मतलब अदानी प्रधानी, ये दोनों भारतीय जनता पार्टी के डबल इंजन है।
మనతాన గాంధీ భవన్ల మంత్రులు జిల్లాలల్లా కాంగ్రెస్ బర్త్డేను జోరుగా ఏషిండ్రు. తెలంగాణలా పవర్లకొచ్చినాక ఫస్ట్ పండుగ ఇదే మరి.